మున్సిపల్ కమిషనర్ అవ్వడం జరుగుతుంది. తర్వాత నేను ఇక్కడ కొత్త కనుక ఫస్ట్ సారి ఇక్కడికి వచ్చినాక నా గురించి ఒక రెండు వాక్యాలు చెప్తాను. నా పేరు వేముల కృష్ణారావు, ఇంటి పేర్ల మీద PhD చేశాను. రాజమండ్రి ఇంటి పేర్ల మీద నిఘంటు రాశాను. అది ఇదివరకు ఇండియాలో ఎక్కడా లేదు. తర్వాత రాజమండ్రి గురించి టౌన్ ఆంథ్రోపాలజీకి సంబంధించిన ఒక పుస్తకం రాశాను. నా చదివిన పుస్తకాలకు సంబంధించినటువంటి ఆ పదాలు ఎక్కడెక్కడ ఉన్నాయనేటువంటి ఒక పదకోశం కూడా తయారు చేశాను. అలా నాలుగు పుస్తకాలు మీ రాజమండ్రి గురించి రాశానండి. తర్వాత నిజానికి చెప్పాలంటే సంక్లిష్టంగా ఉండే మూడు పదాల్లో మనం ఒక విషయం చెప్పాలనుకున్నప్పుడు సంక్లిష్టంగా ఉంటుంది, క్లిష్టత ఉంటుంది, క్లుప్తంగా చెప్పాలి, అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఇది కొంచెం కష్టమైన పని. ఆ విషయాన్ని రాజన్న గారు చాలా చక్కగా నిర్వహించారు. అయితే మనకి సాహిత్యంలో ఈ పదాల ప్రక్రియ కాకుండా ఇంకా మనకు రకరకాల రగడలు, ఏరలు అటువంటివి కూడా ఉంటాయి. పద్యాల లోపల కూడా ఒక అక్షరం నుంచి మొదలు పెడితే 26 అక్షరాల వరకు వచ్చేటువంటి పద్యాలు ఉన్నాయి. క్లుప్తంగా చెప్పాలంటే శ్రీ భావించును, అది శ్రీవృత్తం. సరే, ఇక్కడ మనకి విషయానికి వస్తే నేను పుస్తకం మొత్తం చూశాను. సాధారణంగా ఒక రచయిత, కవి తను చెప్పదలుచుకున్నది ఏం చెప్తాడు, ఏం చెప్పదలుచుకున్నాడు అనే విషయం, అలాగే తను ఎలా ఏమి తన సాహిత్యంలో ఏముంటుంది, తన గురించి కూడా కవిత్వం రచన కూడా ఎలా ఉంటుందనే విషయం చెప్పడం అంటే అది ఆయన చాలా చివరగా ఎక్కడ చెప్పాడంటే 62వ పేజీలో రసరమ్యమైన రాచకావ్యంగా రాణిస్తుంది. చెరుకు గడలాంటి చక్కటి ఎత్తుగడలుండి అర్థవంతమైన ముగింపులతో ముడివేసుకుంటే అని ఒక రచన ఎలా ఉండాలో చెప్తాడు. ఈయన రచన చూస్తే అందులో అతను కృతకృత్యుడైనట్టే మనం భావించవచ్చు. అలాగే శ్రీపదాన్ని గురించి కూడా శ్రీపదాన్ని గురించి కూడా ఆయన నిర్వచించాడు.
దగ్గర పెట్టుకో.
నాకు ఇందులో నచ్చిన మరొక అంశం ఏంటంటే అమ్మ భాష గురించి అనే నాలుగు పదాలు రాశాడు. అది మన అందరం మర్చిపోతున్న అమ్మ భాష గురించి ఆయన చెప్పడం నాకు చాలా సంతోషం కలిగించింది. అమ్మ భాషను అక్కున చేర్చుకోవాలి. బాలకుల నుండి ప్రజల వరకు ఆత్మీయంగా, మాటలతో కాకుండా చేతులతో, అలాగే భాషను బ్రతికించుకోవడం గురించి, మాతృభాష గురించి, అమ్మ భాష గురించి ఇలా చెప్పాడు. ఈయన రచనలో సాధారణంగా మనం ఒక రచన చేసినప్పుడు ఒక్కొక్క కవి ఒక్కొక్క రకమైన భావం వెలిబుచ్చుతాడు. అలాగే ఆయన వెలిబుచ్చడంలో కొన్ని పదాలు ఎక్కువగా వాడుతుంటాడు. అలాగా ఈ కవి వాడిన ఎక్కువ పదాలు ఏం వాడాడో ఒక లెక్కను తీస్తే ఒక దాదాపు 96 పద్యాలు, పదాలు పూర్తిగా చూశాను. అందులో ఎక్కువగా ప్రకృతి గురించి ఆయన, ప్రకృతి, అమ్మ, తర్వాత ఎన్నికల గురించి ఒకటి, తర్వాత చరవాణి గురించి ఒకటి, దేవుడు, దేశభక్తి గురించి, తర్వాత విద్య, వైద్యం గురించి, వ్యక్తిత్వ వికాసం, ఇలా ఆయన చెప్పని విషయాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే సమయం తక్కువ ఉంది కనుక నేను చెప్పట్లేదు. సరే, రాజన్న గారి కవిత్వం ఎలా ఉంటుందో మనం చూసాము, అది విలక్షణంగా ఉంటుంది. పుస్తక ప్రారంభంలో రచనా విశిష్టత గురించి చెప్పాను. ఆయన ఈ ప్రకృతి ప్రేమ లోపల పడి అసలు చాలా వరకు విషయాలను చెప్తున్నా, భావకవిగా చెప్తున్నా, సమాజం పట్ల తన బాధ్యత కూడా మరవకుండా మంచి చెడ్డలను నిశితంగా గమనించి వాటిని చెప్తాడు. చెడుపోకలను నిలదీస్తాడు. ఎలా నడుచుకోవాలో సుతిమెత్తగా బోధన చేసి ఒక వ్యక్తిత్వ వికాస నిపుణుడుగా మనకు కనిపిస్తాడు. మూగనోళ్ళతో మనం చెప్పేటువంటి సెల్ ఫోన్లో చెప్పే విషయాలు అవి మానవ సంబంధాలను ఎలా దెబ్బతీస్తున్నాయో కూడా చెప్తాడు. ప్రకృతి అంటే స్త్రీ అనేటువంటి మనకు మామూలుగా చెప్పేది. స్త్రీలో ఎన్ని కోణాలు ఉన్నాయి? ఒక అమ్మగా, అమ్మతనం ఉన్నా ఆయనకు ఎంతో ప్రేమ. అమ్మ జ్ఞాపకాల్లో తరలిపోయి తల్లిదండ్రులు వాళ్ళ గురించి చెప్తుంటాడు. ఇలా ఆయన చాలా విషయాల గురించి ప్రస్తావించాడు. ఇటువంటి రచన వెలువరించినటువంటి రాజన్న గారికి నా అభినందనలు. ఈ అవకాశం ఇచ్చినటువంటి భవానీ సాహితీ వేదికకి నా